నల్గొండ డీసీసీ అధ్యక్షులుగా ఉన్న కైలాస్ నేతకు అవకాశం కల్పించడాన్ని ఓయూ జేఏసీ నాయకులుగా స్వాగతిస్తున్నామని ఓయూ జేఏసీ చైర్మన్ బాలకృష్ణ నేత తెలిపారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా బాలకృష్ణ నేత మాట్లాడుతూ పున్నా కైలాష్ నేత నియామకాన్ని జీర్ణించుకోలేని కొందరు నాయకులు ఆయనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ కాంగ్రెస్ అధిష్టానానికి తప్పుడు లేఖలు రాస్తున్నారని మండిపడ్డారు. తక్షణమే ఆ నాయకులు లేఖలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. బీసీ నేతకు అవకాశం రావడాన్ని కొందరు అగ్రకుల నాయకులు అక్కసు వెళ్లగక్కడం సరికాదన్నారు. కేవలం అగ్రకుల నాయకులు ఓట్లు వేస్తేనే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందా అంటూ ప్రశ్నించారు.
ఉపసంహరించుకోవాలి లేఖను వెంటనే.
ఉపసంహరించుకోవాలి.
ఉపసంహరించుకోవాలి లేఖను వెంటనే.
ఉపసంహరించుకోవాలి.
ఖబర్దార్ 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 కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖబర్దార్ ఖబర్దార్ బీసీల వ్యతిరేకి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖబర్దార్ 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 కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖబర్దార్ ఖబర్దార్ బీసీల ఖబర్దార్ ఖబర్దార్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఖబర్దార్ ఖబర్దార్. కాంగ్రెస్ పార్టీ నూతనంగా నియమించినటువంటి ముప్పై మూడు జిల్లాల డీసీసీ ప్రెసిడెంట్లకు మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా నల్గొండ జిల్లాకు సంబంధించి బడుగు బలహీన వర్గాల ముద్దుబిడ్డ, పద్మశాలి బిడ్డ, తెలంగాణ ఉద్యమకారుడు, ఎన్నో కేసులు అనుభవించి జైలు జీవితం గడిపి ఎన్నో ఉద్యమాలు చేసి కాంగ్రెస్ పార్టీని రెండు వేల పద్నాలుగు నుంచి నెత్తినెత్తుకొని అన్ని బై ఎలక్షన్లలో తన వంతుగా తనకిచ్చినటువంటి బాధ్యతను నెరవేరుస్తూ పార్టీ గుర్తించి ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారు అధిష్టానం ఒక మంచి బాధ్యతను డిసిసి అధ్యక్షునిగా నిలబెట్టడం జరిగింది నల్గొండ జిల్లాకు. మేము దానికి ఓయూజేఏసీ పక్షాన కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ గారికి కృత కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు పున్నా కైలాస్ అన్న గారు బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి నాయకుడు, ఎక్కడో ఉన్నటువంటి నాయకుడిని, కార్యకర్తను ఈరోజు ఒక గొప్ప పదవి డిసిసి జిల్లా అధ్యక్షుని పదవిగా తీసుకురావడం జరిగింది. కానీ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది ఈ ఈ యొక్క ఎన్నికను వాళ్ళు జీర్ణించుకోలేకపోతా.